హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే హైదరాబాద్లో ఒక ప్లేస్కి వెళ్ళాను. అక్కడ చూసిన వెంటనే నా కళ్ళు చెదిరిపోయాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న విగ్రహాలు అన్నీ ఒరిజినల్ స్టోన్తో తయారు చేసినవే. నాకైతే ఈ అందాలను చూస్తే మైండ్ బ్లోయింగ్. నాకు అనిపించింది నేను ఒక్కడనే చూస్తే సరిపోదు, మీ అందరు కూడా చూపించాలని ఈ వీడియో తీయడం జరిగింది. అబ్బా అబ్బా, ఈ అందాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ స్టోన్తో తయారు చేసినవి. నాకైతే టైం సరిపోలేదు వీడియో తీయడానికి. ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఒక్కొక్కటి విడివిడిగా తీసి మీ అందరికీ కూడా చూపిస్తాను. మీ అందరూ కూడా ఆనందపడతారు. కానీ ఇప్పుడు చూసిన ఆఫీసు, ఇల్లు, వంటగది ఇదే పరిమితం అయిపోయింది మనకి. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి ఇలాంటి అద్భుతాలను చూస్తే ఆనందంగా ఉంటుంది, మనకు రిలీఫ్గా ఉంటుంది. మీరు కూడా ఇంకో 10 మందికి చెప్పొచ్చు, పలానా చోట ఇవి ఉన్నాయి, చాలా బాగున్నాయి, మీరు కూడా చూడండి అని. నాకైతే వీటిని చూస్తేనే కడుపు నిండిపోయింది. 2 రోజులు అన్నం కూడా తినవసరం లేదు. అదండి మరి సంగతి. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ స్టోన్తో తయారు చేసినవి. అవన్నీ కూడా విడివిడిగా ఒక్కొక్కటి తీసి మీ అందరికి కూడా చూపిస్తాను. Thank you, bye. Hello, ఆగండి ఆగండి, ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఈ ప్లేస్ వచ్చి హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నది. మీరు కూడా చూడాలనుకుంటే నాకు ఒక కామెంట్ పెట్టండి, పూర్తిగా అడ్రస్ చెప్తాను. Thank you.